ఎందుకంటే ఈ లోకం మంది కాదు. ఇది బైనపల్లి అమ్మా. బైనపల్లి గ్రామంలో మేము కర్నూలు నుండి 45 కిలోమీటర్లు. ఈ 45 కిలోమీటర్లు ఎందుకు వచ్చామంటే మీకు చదువు రాదు. చదువు రాని మనుషులకు ఆ పాంప్లెట్ ఇచ్చినా కానీ అందులో చదువుకున్నా మీకేమి అర్థమవుతుంది? ఏమి కాదు. కానీ బాగా వినండి, కొన్ని మాటలు వినండి అమ్మా, మరలా దొరకవు. 45 కిలోమీటర్లు వచ్చినాము మీ గ్రామానికి వచ్చి ఈ మంచి మాటలు అనగా సువార్త అనగా మంచి మాట. ఇందాక సోదరుడు చెప్పాడు కదా, ఆయన ఆకాశం నుండి మరి పరిశుద్ధుడు పవిత్రుడైన యేసుక్రీస్తు ప్రభు మానవులందరి కొరకే ఆయన వచ్చాడు. కన్యక గర్భంలో జన్మించి ఆయన 30 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు పరిచర్య చేసి ఆయన కుంటి వారిని, గుడ్డి వారిని, మూగవారిని, చెవిటి వారిని, అంధులను, ఇలాగ చచ్చిపోయిన వారిని కూడా లేపాడు ఆయన. ఎంత గొప్ప దేవుడు ఆయన. ఎందుకంటే మనము పాపులమై ఉండగా క్రీస్తు యేసు మన కొరకు పాపిగా మారిపోయాడు. మన పాపాలు ఆయన భుజాల మీద వేసుకొని కలవరి శిలువలో ఆయన బరువైన శిలువ మోస్తూ మన పాపముల నిమిత్తమైన రక్షకుడైన యేసుక్రీస్తు తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. అంతేకాకుండా మన తలంపులు చేసిన పాపం వలన ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడింది. మన కాలు చేతులు చేసిన పాపం వలన ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మన శరీరం అంతా చేసిన పాపం వలన ఆయన శరీరము ముళ్ళ కొన చేత చీల్చబడింది. అంతటి మహనీయుడైన యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఆయన ఒక మానవునిగా, సామాన్యమైన మానవుడుగా వచ్చి తన రక్తాన్ని చిందించాడు. ఎందుకు చిందించాడంటే ఈ రక్తము మనము పాపము చేత ఉన్న మనకు కడగడానికి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులు చేయును. అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనములో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఇది పూర్ణ అంగీకారము, ఇది నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నది. మీరు నమ్మితే నిత్య జీవం ఉంది, నమ్మకపోతే నిత్య నరకము, అగ్నిగుండము, పాతాళం ఉంది. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఏమ్మా, ఎప్పటికీ మనం చనిపోకుండా ఉంటామా? ఆలోచించండి. ప్రతి మనిషికి మన కళ్ళ ముందర ఎంతమంది చచ్చిపోయింటారు చెప్పండి. మనం ఎంతమందికి భక్తించింటాము? కానీ ప్రభు అంటున్నాడు, దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్కబెట్టారు చూడండి. చక్కగా అలిగారు, అలిగినారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టాలి. ప్రాణం ఉండగానే ప్రభువా పాపినైనా నన్ను క్షమించు నాయనా, నేను పాపినయ్యా, నన్ను క్షమించు దేవా నాయనా. ఒకరోజు నేను నీ రాజ్యానికి రావాలి, ఇక్కడనే ఉండను. ఈ మేడ, ఈ మిద్దె, ఈ పొలము, ఈ పుట్ర, ఈ నగ, ఈ నట్ర, ఇవన్నీ నాకు శాశ్వతం కాదు. మనం ఏమి మోసుకోపోలేము. వచ్చేటప్పుడు మన తల్లి గర్భం నుండి ఏమైనా మోసుకుని వచ్చామా బ్రదర్? ఏమి తీసుకుని రాలేదు. అవుమా అక్క తీసుకుని వచ్చామా? వెళ్ళిపోయేటప్పుడు కూడా ఇంత కష్టపడి చేసింది ఆ అమ్మకు పాపము, ఈ ఎండి బంగారాలు ఇచ్చి పంపేయని చెప్తే తీసుకుని పోగలమా?
కానీ శరీరం మాత్రం మట్టిలో వెళ్ళిపోతుంది. ఈ శరీరం వల్ల చేసిన ప్రతి క్రియలు అనగా పాపం, అది వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసం కావచ్చు, అబద్ధాలు కావచ్చు, అన్ని విధాలుగా మానవుడు బ్రతకడానికి కూటి కొరకు కోటి విద్యలు చేసి అనేకమైన భయంకరమైన పాపము తెచ్చుకొని మరణించి పాతాళానికి అగ్నిగుండానికి జారిపోతున్నారు. అది గమనించిన దేవుడు నీకు ఫ్రీ గిఫ్ట్ అనగా పాపులను రక్షించుటకు యేసుక్రీస్తే ఒక సామాన్యమైన మానవులుగా ఈ భూమి మీదకి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి శిలువ మరణం పొంది సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నీ వెండి బంగారాలు వద్దు, నీ డబ్బులు వద్దు, కానీ పాపినైనా నన్ను క్షమించు. ఎంత గొప్ప దేవుడు. ఏమ్మా, ప్రభువుని నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. యేసుక్రీస్తు లోకానికి రక్షకుడు. ఆయన పాపులను ప్రేమించాడు కానీ నీతిమంతుల కొరకు కాదు. అందుకే యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉంది. యేసుక్రీస్తే మార్గము, యేసుక్రీస్తే సత్యము, యేసుక్రీస్తే నిత్య జీవం.
జీవం.
ప్రభువా, నా కుటుంబాన్ని దీవించండి. ఒకసారి అందామా? ప్రభువా, గట్టిగా రండి. ప్రభువా, పాపినైనా నన్ను క్షమించుము. ఈ రాత్రి వేళ నీ సత్య సువార్త మాకు వినిపింపజేశావు నాయన. దేవా, మా పాపములు కడగండి, మా కుటుంబాలు దీవించండి, మా పరిపాటలు తోడుగా ఉండండి, మా పిల్లలకు దీవించండి. ప్రభువా, మాకు పరలోక రాజ్యం దయచేయండి. దేవా, యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అమ్మా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక.